వాయమ్మనే, రేవంత్ సారు మళ్ళా మైకు పట్టిండు కదా, ఇందమూరి ఓసారి ఏం మాట్లాడతాడో.
ఆడొకడు ఈడొకడు తలమాసినోడు కాంగ్రెస్ ఏం చేసింది అని అంటాడు. కాంగ్రెస్ ఏం చేసింది? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. కాంగ్రెస్ ఏం చేసింది? మహాత్మా గాంధీ గారు ఈ దేశం కోసం నేల కొరిగిండు. కాంగ్రెస్ ఏం చేసింది? ఈ దేశం కోసం ఇందిరాగాంధీ ప్రాణ త్యాగం చేసింది, ఈ తీవ్రవాదుల చేతుల్లో ప్రాణాలు అర్పించింది. కాంగ్రెస్ ఏం చేసింది? రాజీవ్ గాంధీ దేశాన్ని రక్షించడంలో ఈ దేశం కోసం సర్వం త్యాగం చేశారు. ఇవాళ 75 సంవత్సరాల తర్వాత కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 150 రోజులు 4000 కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో పేద ప్రజల కోసం పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ ఈ దేశానికి నాయకత్వం ఇచ్చడానికి 75 ఏళ్ల తర్వాత సొంత ఇల్లు లేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్ ఈ దేశం కోసం చేసిన త్యాగం అని చెప్పి.
ఓహో గట్లనా, అయితే కాంగ్రెస్ ఏం చేస్తుంది గీ రాష్ట్రంలో అని అడిగిన వాళ్ళందరూ తలక మాసిన వాళ్ళంటుల్లా ఇంటురు కదా. గీ దేశానికి స్వాతంత్రం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంట. మహాత్మా గాంధీ గీ నేల కోసం పానాలు ఇడిచిండు. ఇందిరాగాంధీ అయితే ప్రాణత్యాగం చేసింది. ఇక రాజీవ్ గాంధీ అయితే గీ దేశం కోసం సర్వం త్యాగం చేసిండంట. ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీలా ఎవరైతే ఉన్నారో గీ 75 ఏండ్ల స్వాతంత్రానికి గాల్లే కారణమంట. ఇక రాహుల్ గాంధీ సార్ అయితే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 150 రోజులు 4000 కిలోమీటర్లు మండు టెండను చూడక మంచు కొండలను చూడక పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ సార్ అయితే మస్తు గ్రేట్ అంట. స్వతంత్రం వచ్చి 75 ఏండ్లు అవుతున్నా కానీ పాపం మన రాహుల్ గాంధీ సార్కు సొంత ఇల్లు కూడా లేదంట. ఇంకా ఏమంటున్నాడంటే మన నరేంద్ర మోడీ సారు గీ దేశంలో చెల్లిపోయిన 1000 రూపాయల నోటాసుంటోడంట. గదే ఈనంగా గీ రాహుల్ గాంధీ గీ దేశానికి ప్రధానమంత్రి అయ్యుంటే పాకిస్తాన్ వాళ్ళ మీద ఇరుసుకపడి పాకిస్తాన్ ఆక్రమించిన స్థలాన్ని అయితే మన దేశంలో కలుపుతుండేనంట. అందుకే ఆయన ఈ దేశానికి పిఎం కావాలని చెప్పేసి మనం ప్రమాణం చేయాలని చెప్పేసి గా సభ మీద అయితే చెప్తున్నాడు.
మోడీ రద్దయిపోయిన 1000 రూపాయల నోటు లాంటోడు. ఈ రోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ లాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉంటే ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని అపర కాళీ ఆదర్శ మార్గంలో నడిచి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని హిందుస్థాన్లో చేర్పించుండేవాడు రాహుల్ గాంధీ లాంటి వాడు.
ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి.
దేశ భద్రత పట్ల అసలు బాధ్యతనే లేదంట గీ మోడీ సార్కు. గదే రాహుల్ గాంధీ గినంగా పీఎం అయ్యుంటే పాకిస్తాన్ ఆక్రమించుకున్న స్థలాన్ని పాకిస్తాన్ని కూడా ఎప్పుడో గుంజుకుంటుండేనంట గీ దేశంలోకి.
67లో చైనాను ఓడించినందుకు విమర్శిస్తురా, 71లో పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసినందుకు ఓడిస్తురా, మొన్న జరిగిన పహల్గాం దాడిలో నీకు అండగా నిలబడి నీకు మద్దతు ఇచ్చి యుద్ధం చేయమని వీర తిలకం దిద్ది మేం పంపిస్తే నువ్వు బుద్ధిమంతుడికి సర్ది కడతానంట, బొడ్రాయి కాడ భోంచేసి బోర్ల బుక్కలో వండుకున్నాంట. మేము నరేంద్ర మోడీ గారికి వీర తిలకం దిద్ది యుద్ధం చేయ అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈరోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి.
అయితే మన దేశంలో ఉన్నోళ్ళంతా వీరతిలకం దిద్ది మోదీ సార్ని యుద్ధానికి పంపిస్తే ట్రంప్ మాటలిని బెదురుకొని మోడీ సార్ యుద్ధం ఆపిండంట. రేవంత్ సార్ చెప్పింది అంతా మంచిగానే ఉన్నది కానీ గాయన మాటలిన్న జనాలు ఏమంటున్నారంటే రేవంత్ సార్కు పాపం ఏమో అయినట్టున్నది, గందుకే గిట్ల పిస పిస మాట్లాడుతున్నాడు. స్వతంత్రం కోసం ఎంతోమంది వీరులు ప్రాణత్యాగం చేస్తే గాల కాంగ్రెస్ తెచ్చిందని ఏవో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు గీ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్లనే గీ పాకిస్తాన్ లొల్లిలు ఇంకా నడుస్తున్నాయి. మొన్న జరిగిన పహల్గాం ఉగ్రదాడికి మోడీ సారు మంచిగా రియాక్ట్ అయిండు. గదే మీ కాంగ్రెస్ సర్కారు ఉంటే మాత్రం గది కూడా ఏకపోతుండే. రాహుల్ గాంధీకి సొంత ఇల్లు లేదని చెప్తున్నాడు పాపం సారు. మరి ఇందిరమ్మ ఇల్లు అన్న ఒకటి ఇస్తే మంచిగుండు కదా ఆయనకు ఉండనికే. మా జనాలకైతే ఎట్లిస్తలేరు, గాయనకన్నా నీరి మరి మాకు లేకపోయినా సరే. అయినా దేశం గురించి మోడీ సారు గురించి మీకెందుకు సారు? మన రాష్ట్రంలో రైతులు ధాన్యం అమ్ముడు పోక మస్తు కష్టాలు పడుతున్నారు. ముందు గాళ్ళ గురించి పట్టించుకోర్రి, దేశం గురించి మీరు తర్వాత ఆలోచిస్తురు కానీ వచ్చే ఎన్నికలలో గెలిస్తే అని జనాలైతే ఘోరంగా సెటైర్లు వేసుకుంటా కోపంతో మాట్లాడుకుంటున్నారులా.